నిపుణులు. రైట్, దీనిపైనే పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ బిజినెస్ అనలిస్ట్ గీతానంద్ రెడ్డి గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం అండి గీతానంద్ గారు.
నమస్తే అండి.
సో గీతానంద్ గారు, బంగారం రేటు దిగొచ్చింది కాస్త, ఇది బంగారం ప్రియులకు కాస్త ఊరటనిచ్చేటువంటి అంశమే. అయితే ఒక్క రోజులోనే నాలుగు వేలకు పైగా పడిపోవడానికి కారణాలు ఏంటి? అంటే ఇది షార్ట్ టైం మొటాలిటీగానే చూడాలంటారా, లేదంటే ఇది ఈ ట్రెండ్ కంటిన్యూ అవుతుందని అంటారా?
సో ఓవరాల్ గా ఆగస్టు పదహారు పదిహేడు తారీఖుల నుంచి గోల్డ్ ర్యాలీ అనేది మొదలైంది. మనకి చూసినట్లయితే మొన్న సోమవారం రోజు దాకా కూడా ఆల్మోస్ట్ కంటిన్యూస్ గా పెరిగింది. కేవలం ఒకటి ఒక రెండు మూడు సెషన్లు మాత్రమే ఆ నెగటివ్ సెషన్స్ ఉన్నాయి, మిగతావన్నీ కూడా గ్రీన్ సెషన్స్ గానే కంటిన్యూ అవుతూ వచ్చింది. అయితే ఒక్కసారిగా మనకు మంగళవారం రోజు ఆ భారీ పతనాన్ని నమోదు చేసింది అంతర్జాతీయ మార్కెట్ లో. అలాగే ఈ రోజు కూడా ఆ మార్కెట్ లో నెగటివ్ ట్రెండే కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ ఏకంగా నాలుగు వేల నాలుగు స్థాయి దాకా కూడా పతనమై ప్రస్తుతానికి నాలుగు వేల ఎనభై నాలుగు డాలర్ల దగ్గర ఔన్స్ బంగారు ధర ట్రేడ్ అవుతున్నటువంటి పరిస్థితి మనకి కనపడుతూ ఉంది. సో దీనికి ప్రధానమైనటువంటి కారణాల కింద మనం చెప్పుకోవాలి అంటే అంతర్జాతీయంగా ఉద్రిక్తతలు తగ్గుతున్నటువంటి నేపథ్యంలో, అంటే మనకి యుద్ధాలు, అలాగే మన ఇజ్రాయెల్ కి హమాస్ కి మధ్య మనకి ఏదైతే శాంతి ఒప్పందం కుదిరిందో, అలాగే ఉక్రెయిన్ కి రష్యాకి మధ్య కూడా ఉద్రిక్తతలు తగ్గనున్నటువంటి నేపథ్యంలో బంగారానికి డిమాండ్ తగ్గిందని చెప్పొచ్చు. హెడ్జ్ కిందే ఇప్పుడు దాకా కూడా అటు ఇన్వెస్టర్స్ కానీ అలాగే పెద్ద పెద్ద ఫండ్ హౌసెస్ కానీ హెడ్జ్ కింద గోల్డ్ కొంటూ వస్తున్నాయి. దీంతో పాటుగా కంటిన్యూస్ గా పెరగడం, భారీ almost thirty forty percent returns రావడంతో కేవలం ఒకటి ఒకటిన్నర నెలల వ్యవధిలో ఈరోజు భారీ ప్రాఫిట్ బుకింగ్ కూడా దారితీసిందని చెప్పొచ్చు. అది కూడా ఒక ప్రధాన కారణం కింద చెప్పాలి. ఏది ఏమైతేనే గోల్డ్ అయితే మాత్రం ట్వంటీ మూవింగ్ యావరేజ్ కి పైన కంటిన్యూస్ గా ట్రేడ్ అవుతున్నటువంటి గోల్డ్ ఈ రోజు అదే స్థాయిని పరీక్షించింది. ఇక ముందు ట్రెండ్ ఎలా ఉంటుందనేది మనం ఆలోచిస్తే నాలుగు వేల నాలుగు స్థాయికి పైన, అంటే ఈ రోజు ఏదైతే లో ఇప్పుడు దాకా క్రియేట్ చేసిందో అంతర్జాతీయ మార్కెట్ లో ఆ స్థాయికి పైన ట్రేడ్ అవుతున్నంత వరకు ఆ కొంత మనకి సపోర్ట్ ఉన్నది దొరుకుతుంది. ఒకవేళ నాలుగు వేల నాలుగు స్థాయిని కనుక కోల్పోతే మరొక నాలుగు శాతం దాకా పతనం అయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అంటే మూడు వేల ఎనిమిది వందల ఎనభై, మూడు వేల తొమ్మిది వందలు ఈ స్థాయిలో దాన్ని ఆ పరీక్షించేటువంటి అవకాశం కనపడుతుంది. సో ఓవరాల్ గా మార్కెట్ లో అయితే మాత్రం బుల్లిష్ సెంటిమెంట్ నుంచి బ్యారిష్ సెంటిమెంట్, అంటే మన neutral and bearish short term bearish sentiment వైపు గోల్డ్ వెళ్తుందని చెప్పొచ్చు. కొద్ది కాలం పాటు మనకి ఈ హై నాలుగు వేల నాలుగు వందల డాలర్లు, లో మూడు వేల తొమ్మిది వందల డాలర్ల మధ్యలోనే ఫ్లక్చువేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దాదాపు జనవరి దాకా కూడా ఈ ట్రెండ్ కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి.
రైట్, అయితే మీరు అన్నట్టుగా యుద్ధాలు ఒక పక్క, అలాగే చైనా కొనుగోళ్లు పెంచడం వల్ల కూడా ఈ బంగారం రేటు పెరుగుతూ వచ్చింది. అయితే ఇప్పుడు అమెరికా చైనా మధ్య ఈ ట్రేడ్ టాక్స్ కనుక సక్సెస్ అయితే చైనా ఖచ్చితంగా గోల్డ్ కొనటం ఆపేస్తుంది, అప్పుడు మరింత తగ్గేటువంటి అవకాశం ఉంది అని కొందరు నిపుణులు చెప్తున్నటువంటి మాట, ఏమంటారు?
సో ఓవరాల్ గా చూడండి, ఆ, చైనాకి అలాగే చైనా మీదే కాదు, అమెరికా వాణిజ్య యుద్ధాల్లోకి దిగిన తర్వాత అన్ని దేశాల మీద కూడా ట్యాక్సులు పెంచుకోవడం కానీ వాళ్ళతో ఒక వార్ లాగా క్రియేట్ చేసుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి, ట్రేడ్ వార్. ఆ టైంలో ఏమైందంటే అంతర్జాతీయంగా స్టాక్ మార్కెట్, ఈక్విటీ మార్కెట్స్ లో అలాగే ఆ, ఈ మన బాండ్ మార్కెట్ లో కూడా ఈల్డ్స్ తగ్గుతున్నటువంటి నేపథ్యంలో బంగారానికి విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. దాంతో పాటు అన్ని దేశాల్లో కూడా కేంద్ర బ్యాంకులు విపరీతంగా గోల్డ్ వైపు దృష్టి సారించే గోల్డ్ కొనడం మొదలుపెట్టాయి. ఇప్పుడు గనక ఈ శాంతి చర్చల నేపథ్యంలో కానీ లేదా వాణిజ్య యుద్ధాలు భయాలు తగ్గితే డెఫినెట్ గా కేంద్ర బ్యాంకులు అమ్మకాలు అనేవి, కొనుగోళ్లు అనేవి తగ్గించేటువంటి అవకాశం ఉంటుంది. దాంతో బంగారు మరింత దిగి వచ్చేటువంటి అవకాశాన్ని అయితే మనం తీసిపారేయలేం. అయితే ప్రస్తుతానికి మనకి గత రెండు రోజుల్లోనే మనం చూసినట్లయితే ఈ రెండు రోజులు మంగళవారం బుధవారం వచ్చిన కరెక్షన్ ఆల్మోస్ట్ వన్ వీక్ లోకి పడిపోయింది. అంటే వన్ వీక్ లో వచ్చినటువంటి గెయిన్ మొత్తాన్ని కూడా కంప్లీట్ గా కోల్పోవడంతో కొంత బేరిష్ ట్రెండ్ ఉండేదానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే ఇది మరింత గోల్డ్ పతనం అవ్వాలి, మూడు వేల ఐదు వందలు ఈ స్థాయికి మనకి పరీక్షించాలి అంటే ఈ నెలాఖరు లోపు కనుక మూడు వేల తొమ్మిది వందల స్థాయిని కోల్పోతే మూడు వేల ఐదు వందల స్థాయి దాకా కూడా క్రమంగా వచ్చేటువంటి అవకాశం, లేకపోతే మూడు మనం ఇందాక మాట్లాడుకున్న స్థాయిల మధ్యనే స్థిరీకరణ గురి కావచ్చు. ఇదే ఆగస్టులో కూడా చూడండి, మీకు ఆల్మోస్ట్ జూన్, జూలై, ఆగస్ట్ మూడు నెలలు ఒకే ప్రైస్ దగ్గర కన్సాలిడేట్ అయింది. తర్వాత బ్రేక్అవుట్ వచ్చింది, మళ్ళీ బుల్ రన్ వచ్చింది. అంతకుముందు కూడా ఒక ఆరు నెలల ముందు కూడా ఒక కన్సాలిడేషన్ ఫేజ్ ఒక మూడు నెలలు నడిచింది. కాబట్టి బంగారానికి నెక్స్ట్ దిశానిర్దేశం జరగాలి అంటే రానున్నటువంటి మూడు నెలల కాలం అనేది కీలకంగా ఉంటుంది. ఇందాక మీరు చెప్పినట్లుగానే అక్టోబర్ ఇరవై నాలుగు అమెరికా గణాంకాలు ఏవైతే వెలువడనున్నాయో ఆ గణాంకాలు కూడా బంగారానికి దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం ఉంటుంది. ట్రేడ్ వార్ లో ఏ కం ఏ దేశం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ఎవరు ఎంత కాంప్రమైజ్ అవుతారు అనే దాని బేస్ మీద కూడా గోల్డ్ కి డిమాండ్ తగ్గేటువంటి అవకాశం.
అయితే యుఎస్ సిపిఐ, పిఎంఐ ఈ నివేదికలు కనుక పాజిటివ్గా వస్తే ధరలు పడిపోతాయి, లేదంటే నెగిటివ్గా వస్తే ధరలు పెరిగేటువంటి అవకాశం ఉంది అని అంటున్నారు. అంటే కేవలం ఆ నివేదికలు బేస్ చేసుకునే ఈ ట్రేడ్ అవుతుందంటారా ఇదంతా?
సో యుఎస్ లో కనుక సిపిఐ డేటా అలాగే పర్చేస్ మేనేజర్స్ ఇండెక్స్ డేటా ఈ రెండు డేటాలు కనుక సానుకూలంగా వస్తే డాలర్ బలపడేటువంటి అవకాశం ఉంటుంది. డాలర్ ఫ్లక్చుయేషన్ మీద మనకి గోల్డ్ ధరలు అనేవి ఆధారపడతాయి. డాలర్ గనక బలహీన పడుతూ ఉంటే మిగతా దేశాలు గోల్డ్ కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాయి. డాలర్ గనక స్ట్రాంగ్ అయినట్లయితే డెఫినెట్ గా బంగారు కొనుగోలు అనేది మిగతా దేశాలకి అంత సానుకూలమైనటువంటి అంశం కాదు. కాబట్టి ఈ అమెరికాలో వచ్చేటువంటి పిఎంఐ డేటా కానివ్వండి, వాటి ఇన్ఫ్లేషన్ డేటా, ఆ దేశానికి సంబంధించిన ఇన్ఫ్లేషన్ డేటా కానివ్వండి, ఇవి రెండు డెఫినెట్ గా మార్కెట్ కి దిశానిర్దేశం, బంగారం మార్కెట్ కి దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా ఆ రెండు గణాంకాలు కనుక సానుకూలంగా వస్తే ఈక్విటీ మార్కెట్స్ లో మళ్ళీ మనం రికవరీ అనేది చూడడానికి సాధ్యపడుతుంది. ఎప్పుడైతే ఈక్విటీ మార్కెట్స్ రిటర్న్స్ ఇవ్వడం మొదలు పెడతాయో డెఫినెట్ గా గోల్డ్ నుంచి ఇన్వెస్టర్స్ దృష్టి మళ్ళీ ఈక్విటీస్ వైపు వెళ్తుంది. సో ఈ ఒక సైకిల్ లాగా జరుగుతుంది కాబట్టి డెఫినెట్ గా ఆ గణాంకాలు అనేవి బంగారం మీద ప్రభావం చూపించే.